ప్రజావాణి వద్ద ఈరోజు కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యే మంచిర్యాల జిల్లాకు సంబంధించిన ప్రేమ్ సాగర్ రావు మా భూములు కబ్జా చేశాడంటూ కూడా దాదాపు ఇప్పటి వరకు ప్రజావాణి ఎన్నిసార్లు పెట్టారో అన్నిసార్లు అప్పటి నుంచి వస్తున్నటువంటి వైనం కనిపిస్తా ఉంది. వైనంలో కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యే కావడంతో మా మీద ఎలాంటి న్యాయం, మాకు న్యాయం చేకూర్చడం లేదు అంటూ కూడా ప్రేమ్ సాగర్ రావు డౌన్ డౌన్ అంటూ కూడా ఇక్కడ ప్రజావాణి వద్ద ఆల్రెడీ ఆ పోలీసు సంబంధించినటువంటి బందోబస్తు మధ్యలోనే ఉన్నారు. అదేవిధంగా అడిగి తెలుసుకుందాం అన్న, అసలు కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యే మీకు న్యాయం జరుగుతుందని మీరు అనుకుంటున్నారు?
ఏమో సీఎం దగ్గరికి వచ్చామండి, ప్రజా దర్బార్ కోసం వచ్చాం కదా, దానికి ఏమన్నా న్యాయం జరుగుతుందని మేము ఎక్స్పెక్ట్ చేస్తున్నాము. అందుకని కొత్తగా ఇది చేస్తూ ఉన్నాడు కదా, మాకు ఏమైనా ఇంతవరకు స్టార్ట్ అయినప్పటి నుంచి ఇంతవరకు మాకు ఏం మెసేజ్లు అయితే వచ్చాయి కానీ మాకు కన్సర్న్ పర్సన్స్ అయితే రాలేదు. ఏమో మీకు మాకు ఏమైనా ఓపెన్ ఉన్నదని వస్తున్నామండి.
అంటే ఇక్కడ చాలా ఏజ్డ్ పర్సన్స్ కూడా ఉన్నారు.
చాలా మంది ఉన్నారండి.
అమ్మ చెప్పండి, ఏంటి అసలు ప్రేమ్ ఒక కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్నటువంటి పార్టీ ఎమ్మెల్యే మీద మీరు ఆరోపణ చేస్తా ఉన్నారు, మరి ఎలా చూడొచ్చు దీన్ని?
ఏం లేదండి, మేము ఫ్లాట్లు కష్టపడి కొనుక్కున్నామండి. దాన్ని ప్రేమ్ సాగర్ గారు మమ్మల్ని కట్టుకొని ఇవ్వడం లేదు, ఎక్కడ మమ్మల్ని ఉండనియడం లేదు. చాలా రోజుల సందే కబ్జా చేసి కూర్చున్నారు. మేము అక్కడికి వెళ్ళాలంటేనే భయంగా ఉన్నది. మా ఫ్లాట్లు మాకు ఇస్తే మా పిల్లలకు ఆధారం అవుతుందండి.
ఇక్కడ రౌడీలను పెట్టి మమ్మల్ని పోనీయట్లేదండి.
మేము రౌడీలని పెట్టి ఉంచుతున్నారు, అక్కడ ఉండడానికి వీలు లేకుండా చేస్తున్నారు. అక్కడ మా ఫ్లాట్ ఎక్కడుందో కూడా తెలియటం లేదు, అలా అయిపోయింది ఇప్పుడు. అక్కడ
అంటే ఆల్రెడీ మీరు అక్కడ ఫ్లాట్ తీసుకొని చూసింది లేదా అమ్మ?
చూసినాము కొన్ని రోజుల వరకు, తర్వాత ఈయన ప్రేమ్ సాగర్ వచ్చిన సంది మాకు అక్కడ పోవడానికి వీలు లేకుండా అయిపోయింది.
అంటే దాదాపు ఇక్కడ ప్రజావాణి మొదలు పెట్టినప్పటి నుంచి మీరు ఉన్నారు కదా, అంటే మీ ఈ కొక్కిరాల ప్రేమ్ సాగర్ రావుకు సంబంధించినటువంటి ఇష్యూ వస్తూనే ఉన్నారు. అంటే ఇప్పటి వరకు ఎలా రెస్పాండ్ అయింది, ఏమన్నా రెస్పాన్స్ ఏమైనా వచ్చిందా?
ఏం రాలేదండి, ఇంకేమీ రాలేదు.
ఇక్కడ మంచిర్యాల కాంగ్రెస్ ఎమ్మెల్యే భూ ఆక్రమణదారుడు ప్రేమ్ సాగర్ డౌన్ డౌన్ అంటూ కూడా కృష్ణానగర్ ప్లాట్ ఓనర్స్ అసోసియేషన్.
చెప్తాను సార్.
ఏం పేరన్నా?
నా పేరు లక్ష్మయ్య అండి. నాది ప్లాట్ నెంబర్ 166. నేను 1982లో కొన్నానండి.
82లో ఎంత పెట్టి కొన్నారు అప్పుడు?
82లో కొన్నాను. అప్పుడు 8,000 ఎంత పెట్టి కొన్నానండి. ఇప్పుడు ఆ తర్వాత 2004లో ఈ ప్రేమసాగర్ రావు అని ఆయన వచ్చి ఒక 150 మంది చేత బలవంతంగా అగ్రిమెంట్ చేసుకొని మిగతా ఇంకా 550 ప్లాట్లు కాజేయాలని అక్కడ రౌడీలను పెట్టి మమ్మల్ని ప్రహరీ గోడలు రూములు వేసుకోనీయకుండా మాకు మున్సిపాలిటీ కన్స్ట్రక్షన్ పర్మిషన్ కూడా వచ్చిందండి, LRS కూడా వచ్చిందండి. అయినా ఆ రౌడీలు మమ్మల్ని పోనీయట్లేదు లోపలికి.
అంటే మొత్తము ఎన్ని వెంచర్లో ఎన్ని ఫ్లాట్లు ఉన్నాయి?
అది 706 అండి. 156 ప్లాట్లు ఆయన అగ్రిమెంట్ మీద చేసుకున్నాడు. మిగతా 555 555 మేము ఇబ్బంది పడుతున్నాం.
అయితే
అక్కడికి పోవటానికి వీల్లేదు.
ఈ నా పేరు సోలమోన్ సార్.
మీ పేరు ఏం పేరు?
నేను ఇల్లు కట్టుకున్నా సార్. అక్కడ 1983 సంవత్సరంలో 300 గజాలు కొనుక్కొని అందులో ఇల్లు కట్టుకున్నా సార్. నా ఇల్లు దౌర్జన్యంగా కూల్చేసిండు సార్. అయితే మొత్తాన్ని కూల్చేసిండు సార్ నా ఇల్లు.
కూల్చేసిందా మొత్తానికి?
దాని తర్వాత వాళ్ళ గుండాలు అక్కడ పెట్టినాడు సార్. మేము లోపల పోగానే వచ్చి మమ్మల్ని ఎల్లగొట్టేస్తా ఉన్నాడు సార్. నేను నా భార్య ఒక దినం పోతే నా భార్య మీదకి వచ్చిండు సార్ కట్ట తీసుకొని. వాడు గంజాయి తాగినట్టున్నది బాగా. వాళ్ళు హిందీ వాళ్ళు నార్త్ ఇండియన్ నుంచి తెచ్చినట్టుంది బీహార్ వాళ్ళు, వాళ్ళు కొట్టడానికి వచ్చింది సార్. నా భార్య మొత్తానికి జ్వరం వచ్చి వణుక్కుంటా బండ సార్ 2 రోజులు ఇంట.
అంటే ఇప్పుడు అక్కడ పోలీసు వాళ్ళు డ్రగ్స్ ఫ్రీ సిటీ గంజా
పోలీసు వాళ్ళు మాకు ఎవ్వరు సపోర్ట్ చేస్తలేరు సార్.
ఆయన మేనేజ్ చేస్తున్నారు సార్.
పోలీసు వాళ్ళు ఆయన మేనేజ్ చేస్తున్నాడు సార్. పోలీసు వాళ్ళు ఈ చిన్న సెక్యూరిటీ గార్డ్ని చూసి అక్కడ పోలీసు సబ్ ఇన్స్పెక్టర్ కూడా భయపడతా ఉన్నాడు సార్. ఆ విధంగా ప్రేమ్ సాగర్ రావు వాళ్ళను మేనేజ్ చేస్తూ ఉన్నాడు సార్.
మీరెప్పుడు కొన్నారు?
అన్న మాట్లాడుతాడు.
83లో సార్, 83లో కొన్నాం. కానీ ఇప్పటి వరకు మాకు జాగా అప్పుడు 8,000 రాకైంది సార్ డబ్బులు.
ఎంత పెట్టి కొన్నారు అప్పుడు? 83లో. అదే 8,000 హైదరాబాద్ ఏడబెట్టినా పైసలు ఫుల్ ప్లాట్ మంచి రేట్ ఇప్పుడు.
83. అంతేకాని సార్ ఈ 83 నుంచి మమ్మల్ని కట్టుకోనికి పోదామంటే కట్టుకొని ఇస్తలేడు.
ఆయన ఏమంటాడంటే
ఇక్కడ దొంగ నాకు అడ్డంకులు అలా ఆలనీళ్ళని పెట్టి మమ్మల్ని సతాయిస్తున్నాడు. పోతే 300 గజాలు సార్ అందరి, ఎక్కువ మటుకు 300 గజాలు.
ఎన్ని వందల గజాలు
700 600 చిల్లర ప్లాట్లు ఉంటే అందరి గుంజుకొని 150 కొన్నాడు మధ్యలో, కొనుక్కొని అగ్రిమెంట్ చేసుకుని మళ్ళీ ఏం చేయలేదు.
అన్న? మీరేం
నా పేరు వెంకటేశ్వర రెడ్డి అండి. నేను 2018లో 300 గజాలు తీసుకున్నాను.
2018 ఎంత పెట్టి?
2018లో 15 లక్షలు పెట్టి తీసుకున్నాము. అంటే ఇప్పుడు 150 150 గజాలు 30 లక్షలు పెట్టి తీసుకున్నాను నేను. ఇప్పుడు వరకు నాకు కరోనా తర్వాత నా జాబ్ పోయింది, ఇదేమీ లేదు, ఇదంతా ఉంది. దీని గురించే ఇంకా హోప్ ఉంది నాకు. దీని తర్వాత మళ్ళీ ఏం చేద్దాం అన్నా కానీ మాకు ఎలాంటి ఆప్షన్ కూడా లేదు. ఇప్పుడు ఆల్రెడీ ఇస్తాం ఇస్తాం అని చెప్పేసి దాదాపు 4-5 టైమ్స్ వచ్చాము ఇక్కడికి, ఎటువంటి రెస్పాన్స్ ఇవ్వట్లేదు. అక్కడికి వెళ్తేనేమో లోన్ కూడా ఎంట్రీ ఇవ్వట్లేదు మాకు. అసలు ఎంత ఖర్చు పెట్టి చేసినా కానీ అసలు లోన్కి వెళ్ళడానికి మాకు ఛాన్స్ ఇవ్వట్లేదు. ఎలాంటిదైనా కానీ చేసేసి మాకు న్యాయం జరగాలని మేము కోరుకుంటున్నామండి. ఇప్పుడే కాదు, ఎక్కడి నుంచి వెళ్ళం కూడా వెళ్ళామండి మాకు న్యాయం జరిగేంత వరకు. మేము
అంటే ఆల్రెడీ ఇక్కడికి ఎన్నిసార్లు వచ్చారన్న మీకు ఈ యొక్క ప్రజావాణికి 5-6 సార్లు వచ్చారు.
దీని మీద 5-6 సార్లు వచ్చామండి. ఇప్పుడు ఇది పేపర్లు పట్టుకొని వచ్చామండి. ఇంకా మామూలుగా అయితే వస్తే లోన కూడా వెళ్ళట్లేదు మేము. అందుకని పాంప్లెట్లు పేపర్లు పట్టుకొని ఇక్కడ రావాల్సి వచ్చిందండి. మేము లోపలికి వెళ్ళట్లేదండి.
కాదు, లోపలికి వెళ్ళనియట్లేదా ప్రజావాణిలో?
అవునండి,
ఎందుకు అనియట్లేదు?
ఎందుకంటే అక్కడ ప్రేమ్ సాగర్ ఉన్నారు కదండి, వాళ్ళు వాళ్ళు మేనేజ్ చేసుకుంటున్నారండి. అక్కడికి వెళ్తేనేమో మాకు మా ల్యాండ్ ఉంది, మా దగ్గర డాక్యుమెంట్స్ ఉన్నాయి, అన్నీ ఉన్నా కానీ ఒక్కళ్ళు కూడా మా ల్యాండ్లో కూడా రానివ్వట్లేదండి. వాళ్ళు రాళ్ళన్నీ తీసి పక్కనేస్తున్నారండి.
ఆయన 150 ప్లాట్లు ఉన్న ఆయన మాలా కష్టపడి కొనుక్కునే కాదండి. మాలాగా ఉన్న 750 మందిలో ఒక 150 మందిని బలవంతంగా ముసలోళ్ళు ఉంటారు కదా, వాళ్ళ ఇంటికి వెళ్ళి భయపెట్టి బెదిరిచ్చేసి వాళ్ళ దగ్గర బలవంతంగా ఏలుముద్రలు తీసుకుని అట్లా రిజిస్ట్రేషన్ చేయించుకున్నాడు అనమాట. ఆ 150 చూపించేసి ఇప్పుడు మొత్తం మిగతా కూడా మాకు ఇచ్చేసేయండి అంటున్నాడు. మేమేదో అప్పుడు కింద మీద పడేసి ఒక గజం వచ్చేసి 30,000కి 20,000కి కొనుక్కున్నాం. ఆయన ఇప్పుడు 5,000కి ఇవ్వండి, 10,000కి ఇవ్వండి, నేను అప్పుడు అంతే కొనుక్కున్నా, మీరు ఎప్పుడో 30 ఏళ్ల క్రితం కొన్నారు, 20 ఏళ్ల క్రితం కొన్నారు, అప్పుడు మీకు 5,000కే వచ్చింది, నాకు ఇప్పుడు 5,000కి ఇవ్వండి అంటున్నాడు. అలా అయితే ఇప్పుడు మేము హైదరాబాద్లో చిన్న చిన్న జాబులు చేసుకుంటా మాకు వచ్చే 5,000 10,000 మాకు ఇంటి అద్దెలే కట్టుకుంటున్నాం. అదే మా స్థలం మాకు ఇస్తే చిన్న రేకు షెడ్ వేసుకున్నా మా ఇంట్లో మేము ఉంటాం కదా, అది లేకుండా మాకు నీళ్ళు లేకుండా పిల్లం పిల్లలు చాలా ఇబ్బంది పెడుతున్నాడు. ఆ సైడ్ దగ్గరికి వెళ్ళడానికి కూడా ఇంతకుముందు రాళ్ళు అవన్నీ ఉండే, మా ఫ్లాట్ మాకు ఉండేది. ఇప్పుడు ఆ రాళ్ళు కూడా లేవు, పీకేశాడు. మీ ఫ్లాట్ ఎక్కడుందో మీరు చూపించండి అంటున్నాడు. ఆ రాళ్ళన్నీ పీకేసి మేము ఎలా చూపించగలం? వాళ్ళకున్న ఫ్లాట్స్ మొత్తం వాళ్ళందరూ పకడ్బందీగా చేసుకొని అప్పుడు ఎప్పుడు వెళ్ళినా సరే అక్కడ మనం ఏ టైంలో వెళ్ళినా సరే ఒక 10, 15 మంది 20 మంది కుర్రోళ్ళు 30 సంవత్సరాల లోపల ఉంటారు అన్నమాట. వాళ్ళు మందు తాగకుండా చేసుకుంటా ఇది మా ఏరియా, మీ లోకల్ వాళ్ళు, మీరు ఎక్కడి నుంచో వచ్చారు, మీరు మేము చాలా మందికి చాలాసార్లు కేసులు పెట్టామంటే మమ్మల్ని స్టేషన్కి వెళ్ళి ఇట్లా ప్రేమ్ సాగర్ ఇట్లా ల్యాండ్ అని చెప్పగానే ఆ ల్యాండ్ అయితే మేము కేసు తీసుకోండి, ఒక పై నుంచి ప్రెజర్ ఉంది, పై అధికారులు చాలా మంది ఫోన్ చేస్తారు, మీరు వస్తారు, మీ లెటర్ ఇచ్చి వెళ్ళిపోతారు, తర్వాత చూద్దాంలే అంటారు.
పోలీస్ అధికారులకు ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదు.
మంచిర్యాల వెళ్ళి కలెక్టర్ గారికి కూడా ఇచ్చాం మేము, ఆవిడ కూడా సరే చూద్దాం అన్నారు, కానీ 4-5 సార్లు ఇచ్చినా కూడా ఏం పట్టించుకోలేదు. అసలు మాలాంటి కొంచెం వయసు వాళ్ళు వెళ్తే దగ్గరికి కూడా రానివ్వరండి, కొంచెం ముసలి వాళ్ళు వెళ్ళినా ఎవరైనా పోలీసులు కానీ దగ్గరికి రానిస్తారు, కానీ మాలాంటి వాళ్ళు
దానిలో ఎక్కువ శాతంగా డిఫెన్స్కి ఆర్మీకి సంబంధించినటువంటి వాళ్ళే
వాళ్ళే ఉన్నారండి. వాళ్ళు పెద్దోళ్ళు ఉన్నారు, మా పెద్దోళ్ళ దగ్గర బలవంతంగా లాగేసుకుని రిజిస్ట్రేషన్ చేయించుకున్నారు అనమాట. కొంతమంది ఇప్పుడు మాలాంటి వాళ్ళు ఉన్నారు, మేము ఏంటంటే తొందరగా సంతకాలు పెట్టలేరు అనమాట. అప్పుడు అట్లా భయపడి పెట్టిన వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు వైఫ్ అండ్ హస్బెండ్ ఉంటారు, పిల్లలు ఎక్కడో పని చేస్తూ ఉంటారు, వాళ్ళ ఇంటికి వెళ్ళేసి బలవంతంగా ఏదో భయపెట్టేసి రాత్రిపూట సాయంత్రం అట్లా ఏలుముద్రలు వేయించుకుని వచ్చాడనమాట. వాళ్ళు సంతకాలు పెట్టడానికి ఏదో మాయబాటలు తెచ్చాడు అనమాట. అట్లా చేసి.
మీ ఏం పేరన్నా?
నా పేరు సత్య అండి. మాకు కూడా అక్కడ ప్లాట్ ఉంది, మాకు ఎల్ఆర్ఎస్ ఉందండి, మాకు కన్స్ట్రక్షన్ పర్మిషన్ కూడా ఉంది. మా తల్లిదండ్రులు ఆల్మోస్ట్ మాలాగా వయసులో ఉన్నప్పుడు కొనుక్కున్నవి ఇవన్నీ 1983 నుంచి అక్కడే ఇలాగే పోరాడుతున్నారు. వాళ్ళు పోరాడి పోరాడి చివరికి ముసలైపోయి చచ్చిపోయిన తర్వాత మళ్ళీ మా టర్న్ వచ్చిందన్నమాట. మేము కూడా ఆల్మోస్ట్ ముసలైపోతున్నాం, అయినా సరే ఇప్పటి వరకు మనం దాని ఫలితాన్ని ఇంతవరకు మాకు పొందకుండా చేస్తూనే ఉన్నాడు.
రిజిస్ట్రేషన్ ఎల్ఆర్ఎస్ ఉన్నాక ఎందుకు ఇబ్బంది పెడతా ఉన్నారు?
వాడికి
అంటే ఇంతకు ముందు ప్రేమ్ సాగర్ రావు కంటే ముందు వేరే వాళ్ళు ఇబ్బంది పెట్టారా, లేకపోతే ప్రేమ్ సాగర్ రావు?
ప్రేమ్ సాగర్ అండి అంతవరకు బాగానే ఉండేది. తర్వాత అది ఓపెన్ ల్యాండ్గా ఉండి వాడికి బహుశా ఆశ కలిగి మొత్తం అంతా ఆక్రమించుకొని తనకి అనుకూలంగా ఉపయోగించుకుంటూ కన్స్ట్రక్షన్ చేసుకున్నాడు.
ఆయన 150 ప్లాట్లు ఉన్నాయి సార్. ఆయన మొత్తం ప్లాట్ కావాలని చెప్పి
ఇలాంటి పరిస్థితుల్లో బేసిక్గా వాడు మమ్మల్ని భయపెట్టి బాధపెట్టేది ఏంటంటే వాడి పొలిటికల్ పవరు, భుజబలం, కండబలం, వాడుకునే రౌడీ బలం అన్నింటిలో వాడి మొత్తానికి అయితే మమ్మల్ని అక్కడ రాకుండా చేస్తున్నాడు. మమ్మల్ని అక్కడ ఇల్లు కట్టుకోవడం చేస్తున్నాడు. ఒక ఇల్లు కట్టినా కూడా అక్కడ చూడండి కావాలంటే అవి కూడా ఎర్రగొట్టినవన్నీ మా దగ్గర ఉన్నాయన్నమాట. ఏం చేసినా సరే మొత్తంగా ఒక మమ్మల్ని ఎల్లగొట్టాలని చెప్పి మమ్మల్ని ఇల్లు కట్టుకోకుండా ఎంతో కొంత అప్పుడు ఎప్పుడో మేము చిన్నప్పుడు కొన్న 10 రూపాయలు 20 రూపాయలు కొంది అదే రేటు మాకు ఇవ్వండి అని ఏదో రకంగా మమ్మల్ని మభ్యపెట్టి బయటకు పొమ్మనే చేస్తున్నాడు, కానీ మమ్మల్ని కట్టుకోనివ్వట్లేదు.
మీకు ఎన్ని ప్లాట్లు ఉన్నాయన్నా?
ఒకటే ప్లాట్ ఉన్నది నాకు అక్కడ.
అంటే ఎన్ని గజాలు?
380 గజాలండి.
అంటే అన్ని 300 బిట్లు అవి
300 300 పెట్టలేదు.
అన్నీ 300
అది
ఇప్పుడు ఏమైంది? అది ఎన్ని సంవత్సరాల నుంచి ప్రేమ్ సాగర్ రావు ఇబ్బంది పెడతా ఉన్నాడు?
అదే 15 సంవత్సరాలు ఇబ్బంది పెడుతుండు, 1983 ఇబ్బంది పెడుతుండు.
1983 నుండి.
ప్లస్ ఇంకోటి ఏంటంటే అక్కడ వచ్చినప్పుడు కొట్టి వెళ్ళకొట్టడం, పోలీసు వాళ్ళు వచ్చిన పోలీసు వాళ్ళు మీరు ఎందుకు వస్తున్నారు ఇక్కడికి, మేము చూసుకుంటాం, మీరు వెళ్ళిపోండి పోలీసు మమ్మల్ని బెదిరించారు, పంపిస్తారు, వాళ్ళకి ఏమంటలేరు అని లెటర్ ఆల్రెడీ కోర్టు పర్మిట్ కూడా వచ్చింది మనకు. అది కోర్టు పర్మిట్ వచ్చిన తర్వాత కూడా ఆయన కూడా కట్టనిస్తలేరు. ఆడ ఏం చేసి ఇరగొట్టేస్తుండు, బెదిరిస్తున్నారు, అక్కడ బెదిరించి పంపిస్తున్నారు.
మీది
మా వదిన వాళ్ళదండి. యాక్చువల్లీ వాళ్ళు కూడా రైల్వేలో పనిచేసే ఎప్పుడో కొనుక్కున్నారు. 2 ప్లాట్లు ఉన్నాయి, కానీ అక్కడ పోతున్నా కూడా రానివ్వట్లేదు అసలు. ఏదైనా చేసుకుందామంటే దబాయిస్తున్నారు. అది కట్టుకోలేదు, కానీ కట్టుకొని ఇస్తలేదు.
కట్టుకున్నారా ఇల్లు?
కన్స్ట్రక్షన్ మమ్మల్ని లోపల రానివ్వట్లేదు అసలు. అది జరిగింది.
కనీసం మంచిర్యాలకు సంబంధించినటువంటి అప్పుడు మేమైతే అప్పట్లో 8,000 పెట్టి కొనుక్కుంటే 300 గజాలు ఇప్పటి వరకు కూడా మాకు ఎలాంటి సహాయం అందట్లేదు. పోలీస్ అధికారులు కూడా వాళ్ళకే భయపడుతూ లేకపోతే వాళ్ళ చేతిలో ఉన్నటువంటి వారిలో కూడా వారి చేతిలో ఇచ్చి కూడా ఎందుకు మాకు పోలీస్ అధికారులు సపోర్ట్ చేయట్లేదు అంటూ కూడా ప్రేమ్ సాగర్ రావు బాధితులు దాదాపు ఇక్కడ 5-6 సార్లు కూడా ఈ ప్రజావాణికి వచ్చి మొరబెట్టుకున్నటువంటి విషయం. మరి కాంగ్రెస్ ఎమ్మెల్యే కాబట్టే ఆయన మీద యాక్షన్ తీసుకోవట్లేదా, లేకపోతే ఎలాంటి యాక్షన్ ఎందుకు తీసుకోవట్లేదు? ప్రేమ్ సాగర్ రావు ఒక ఎమ్మెల్యేగా ఉన్నాడు, ప్రభుత్వం వాళ్ళది ఉన్నది కాబట్టి చెప్పండి అన్న, కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యే కాబట్టి యాక్షన్ ఏమైనా ఉండలేదు అనుకుంటారా?
కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అయినా టీఆర్ఎస్ ఎమ్మెల్యే అయినా మేము ఫైటింగ్ చాలా సంవత్సరాల నుంచి చేస్తున్నామండి. పార్టీలకు అతీతం కాదు, గవర్నమెంట్ మన కాంగ్రెస్ పార్టీ ఉందని చెప్పేసి మేము భయపడట్లేదు. అయినా కానీ ఆయన స్పందించి మాలాంటి మధ్యతరగతిలో ఉన్నటువంటి ఫ్లాట్ ఓనర్ ఆయనకు అవసరం లేదు. ఇవాళ రేపు కొన్ని కోట్ల రూపాయలు సంపాదించుకుని కూడా ఇంకా 556 మంది ఫ్లాట్ ఓనర్ల మీద కన్నేసేసి నేను పెద్ద హైరోజ్ బిల్డింగ్ కట్టుకోవాలి లేదా ఒక 10 ఫ్లోర్స్ బిల్డింగ్ కట్టుకోవాలని అనుకోవడం దుర్మార్గమైన ఆలోచన. వాళ్ళు మాకు ఇప్పటికైనా సరే కళ్ళు తెరిచి ఈ ఫ్లాట్ వాళ్ళతో మాట్లాడి వాళ్ళకి ఆయన కొన్ని ఫ్లాట్స్ ఉన్నాయి, అవి ఆయన తీసుకోవాలి, మధ్యతరగతి వాళ్ళు మధ్యతరగతికి ఇవ్వాలని చెప్పేసి మేము ఆందోళన చేస్తున్నాము. ఇవాటికి కనీసం ఆయన 25 సంవత్సరాల నుంచి దాన్ని అట్లనే పెండింగ్ పెట్టుకుని ఆ ఖాళీ ప్లేసుల్లో ఉన్న గంజాయి బ్యాచ్లు వచ్చేసి స్పాట్ చేస్తున్నాయి. పోలీస్ డిపార్ట్మెంట్ కూడా డబ్బులు ఎవరి దగ్గర అయితే ఉన్నాయో, డబ్బులు ఎవరైతే ఇస్తున్నారో వాళ్ళ తరపునే మాట్లాడుతున్నారు కానీ న్యాయం గురించి మాట్లాడలేదు. అధికారులు కూడా ఇలాంటి సమస్య మీద త్వరగా, ఇది ఒక 25 సంవత్సరాల నుంచి నానుతున్న సమస్య, దీని మీద మనం ఫైట్ చేయాలని చెప్పేసి అధికారులు కూడా ఆలోచన ఉండాలి. అధికారులు కూడా వాళ్ళ మాటలకు మడుగులే తొక్కుతూ మన సమస్యని అట్లనే రోజుకు ఒక బండేసి కింద తిప్పుతున్నా కానీ పైకి తీసలేదు. కనీసం ఈ రోజుకైనా సరే ముఖ్యమంత్రి గారు కాంగ్రెస్ పార్టీ సీఎం అయిన తర్వాత young dynamic leader Revanth Reddy గారు వచ్చారు కాబట్టి ఇప్పటికైనా సరే ఇలాంటి భూ కబ్జాదారు కూరలు పీకేసేసి రాష్ట్రంలో మధ్యతరగతి, మిడిల్, పేద, దళిత, బలహీన వర్గాల వాళ్ళకి న్యాయం చేస్తే గవర్నమెంట్ మీద మంచి ఇంప్రెషబుల్ ఉంటుంది, ప్రభుత్వం మీద మంచి అభిప్రాయం పెరుగుతుంది. ఇంకా పేద ప్రజల్లో అన్యాక్రాంతం గారి భూములు, అన్యాక్రాంతం భూముల్ని ఎవరి వాళ్ళకి ఇస్తే ప్రభుత్వం మీద మంచి అభిప్రాయం ఏర్పడుతుంది. అధికారులు కూడా స్పాంటేనియస్గా స్పందించి ఇంత పెద్ద సిటీ నడిపడుతున్నటువంటి భూమి మీద అలాంటి డేగల కన్ను పట్టి నాశనం చేస్తున్నారని చెప్పేసి వాళ్ళు కూడా స్పందించాలి. రెవెన్యూ డిపార్ట్మెంట్ కానీ పోలీస్ వ్యవస్థ కానీ ఎవరైనా సరే సైట్లోకి పోయినప్పుడు కూర్చొని ఇది మీది న్యాయం, లీగల్గా ఉన్న వాళ్ళని సపోర్ట్ చేయాలి కానీ లీగల్గా లేని దొంగ డాక్యుమెంట్లు సృష్టించి వాళ్ళకి సపోర్ట్ చేస్తున్న డబ్బులు అనే ఒక ఆయుధంతో మేనేజ్ చేస్తున్నాడు ఆ ప్రేమసాగర్ రావు గారు. అది చాలా తప్పు. ఈ రోజుకైనా సరే అలాంటివన్నీ మానుకొని నీతి న్యాయము ధర్మం వైపు నడవాలని చెప్పేసి మీ YTV ద్వారా అతనికి మాకు న్యాయం జరగాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం సార్. మీలాంటి వాళ్ళు ఉంటేనే మాలాంటి సామాజిక బలహీన వర్గాల వాళ్ళకి న్యాయం జరుగుతుందని చెప్పేసి ఆశిస్తున్నాం. Thank you very much sir.
ఏంటి మీరు ఎన్ని వందల గజాలు ఉందండి?
సార్ నాకు 300 గజాలు ఉంది సార్. నేను సర్వీసెస్ వచ్చానండి ఇండియన్ ఆర్మీలో 23 ఇయర్స్ సర్వీసెస్ వచ్చి రిటైర్మెంట్ అయ్యాను. నేను 1991లో తీసుకున్నాను ప్లాటు. రిటైర్మెంట్ అయ్యి వచ్చిన తర్వాత ఇల్లు కట్టుకొని ప్రశాంతంగా ఉందాం కదా అనుకుని కొనుక్కున్నాను. ఇది 1982 నుంచి ప్లాట్లు కొనుక్కున్నాం. దాంట్లో కొనుక్కున్న తర్వాత దానిలో 2003లో ప్రేమసాగర్ రావు గారు అప్పుడు ఎమ్మెల్సీగా ఉండారు. అప్పుడు ఆయన ఎంటర్ అయ్యారు. ఎంటర్ అయ్యి దాంట్లో 150 ప్లాట్లు కొనుక్కున్నాడు. అదే అక్కడ మా ప్లాట్ మా ఓనర్స్ దగ్గర నుంచి కొనుక్కున్నాడు. ప్లాట్ ఓనర్స్ దగ్గర నుంచి 150 ప్లాట్లు కొనుక్కున్నాడు. రీసేల్లో కొనుక్కొని హైకోర్టు కూడా ఇచ్చాడు. ఏమని 150 ప్లాట్లు నేను కొనుక్కున్నానని చెప్పి హైకోర్టు కూడా వేసి ఇప్పుడేమంటాడు, అది టోటల్ 62 ఎకర్స్. ఈ 62 ఎకర్స్ నాదే అంటాడు. ప్లాట్లు అంటాడు, 62 ఎకర్స్ నాదే అని చెప్పి మళ్ళీ కేసులు వేస్తాడు మా మీద. హైకోర్టులో కేసులు వేసాడు, అన్నీ వేసాడు. ఎక్కడికి వెళ్ళినా కూడా ఏమంటాడు, 62 ఎకర్స్ నాదే అంటాడు. మళ్ళీ మరి 150 ప్లాట్లు అంటే 150 ప్లాట్లు అంటాడు. ఒకవేళ ల్యాండ్ 62 ఎకర్స్ మీదైనప్పుడు మరి 150 ప్లాట్లు ఎట్ట కొనుక్కున్నా దాంట్లో? నీ ప్లాట్లు అంటే నీ ల్యాండ్ నువ్వే కొనుక్కున్నావు, మళ్ళీ 150 ప్లాట్లు దాని గురించి ఏం చెప్పడు, దాని గురించి అయితే ఇది ఉండదు. సరే మేము పోలీసుల దగ్గరికి వెళ్తాం. పోలీసులు ఏమంటారు, మా డాక్యుమెంట్స్ వస్తారు, వాళ్ళ డాక్యుమెంట్ అడుగుతారు, వాళ్ళు ఏదో తీసుకొచ్చి అక్కడ పడేసి వెళ్ళిపోతాడు. మమ్మల్ని అడుగుతారు, అది ఉందంట కదా, ఈ కేసు ఉందంట, ఆ కేసు ఉందంట కదా. మేము క్లియర్ చెప్పాం, సార్ కేసు ఏది ఉందో మాకు చెప్పండి, మేము క్లియర్ చేసుకుంటాం. అంతేగాని అది ఉంది ఇది ఉందంటే మాకు ఏం కేసులు లేవంటే, లేదు ఇదిగో లెటర్ ఇచ్చి వెళ్ళాడు అంటే వాళ్ళు ఇచ్చిన లెటర్లు మాకు చూపిస్తారు, కానీ మాకు క్లియరింగ్ కేసులు మాత్రం వాళ్ళు ఇచ్చారు. పోలీసులు కూడా ప్రజెంట్ పోలీసులు కూడా ఏమంటారు, ల్యాండ్ మీదే, కానీ 100% మీకే న్యాయం ఉంది, లీగల్గా మీకేముంది, కానీ మేమేం చేయలేము, మాకు పైనుంచి ప్రెషర్ ఉంది
ఇప్పుడున్న ప్రజెంట్ సిఐ వాళ్ళు కూడానా?
పైనుంచి ఒత్తిడి వస్తుంది.
కాబట్టి మేమేం చేయలేము, మీకు హెల్ప్ చేయలేము. మరి ఏం సార్, మరి కోర్టు కూడా ఆర్డర్ ఇచ్చింది కదా, ఏముండి ఉన్నాయండి, మేము చెప్తున్నాం కదా 100% మీదే ల్యాండ్, ఇవాళ కాబట్టి మీకే రేపైనా వచ్చింది, కానీ ఇప్పుడైతే మేము ప్రజెంట్ ఏం చేయలేము. మరి ఇంకెందుకంటే మరి వాళ్ళు అక్కడ గుండాలను పెట్టాడు, ఎంతోమంది రౌడీలను పెట్టి మేము ఆల్రెడీ దాంట్లో కట్టుకున్నాం, రూమ్లో కట్టుకున్నాం.
వాడు రౌడీలను అక్కడ పెట్టి మమ్మల్ని తరుముతా ఉంటాడు.
నేను నా దాన్ని నేను రూమ్ కట్టుకుని ఉందామని చెప్పి ఆ రూమ్ కూడా ఎరగొట్టేశారు. ఎరగొట్టేసి దాంట్లో ఇప్పుడు మమ్మల్ని వెళ్తే నాకు బిల్డింగ్ పర్మిషన్ ఉంది, అన్నీ ఉన్నాయి, మున్సిపాలిటీ నుంచి డబ్బులు కట్టాను, అన్నీ A to Z తీసుకుని పర్మిషన్ తీసుకున్న తర్వాత కూడా నేను కట్టుకుందామని వెళ్తే నన్ను కట్టుకునిట్లేదు. వాళ్ళే పోలీసులు సపోర్ట్ చేస్తున్నారు. మమ్మల్ని ఏమంటారు, పోలీస్ స్టేషన్ పిలుస్తారు, మేము మీరు వెళ్ళబాకండి ఇప్పుడు గొడవలు అవుతాయి అదే ఇదంటే. మరి మీరు ఎందుకంటే ఉంది యూనిఫామ్ వేసుకుంది దేనికి మరి అనకూడదు, కానీ మేము యూనిఫామ్ వేసుకున్నాండి, మరి మీరు యూనిఫామ్లు ఉంది కదా, మరి మీకు పవర్ లేదా, మరి మీరు మమ్మల్ని ఎందుకు గుండాలను ఎందుకు సపోర్ట్ చేస్తున్నారు మీరు? మరి ఓకే డాక్యుమెంట్ ఉంది, వాళ్ళని తెచ్చి డాక్యుమెంట్ తెమ్మంటే మేము డాక్యుమెంట్ తీసుకొస్తాం, కూర్చుందాం, మాట్లాడదాం, ఎవరు సపోర్ట్ ఉందో చూడండి. మీరు మా న్యాయం ఉంటే మాకు న్యాయం చేయండి, లేదంటే మీరు చెప్పండి మీకు న్యాయం లేదబ్బాయి మీరు వెళ్ళిపోండి, చేయటానికి మీకు న్యాయం చేయలేము మేము, మీరు కోర్టుకెళ్ళి ఆర్డర్ చేసుకోండి.
ఫైనల్గా లోపల ఎన్నిసార్లు వచ్చారు కదా, ఏమన్నా మెసేజ్ కానీ ఏమన్నా రెస్పాన్స్ కానీ
మెసేజ్ వస్తున్నాయి. కన్సల్టింగ్ డిపార్ట్మెంట్ పంపించాం, తొందరలో మీకు అక్కడి నుంచి ఫోన్ వచ్చింది, మీ ప్రాబ్లం సాల్వ్ చేస్తారు గ్యారంటీగా అని చెప్పి అంటున్నారు. మరి ఇప్పుడు మేమందరం కూడా ఆశ పెట్టుకున్నది రేవంత్ రెడ్డి గారి మీద ఆశ పెట్టుకున్నాం. అంతకుముందు మాకు మా ఎంపీ ఆయన, మా కాన్స్టిట్యున్సీకి ఎంపీ, అప్పుడు వెళ్ళి కనుక్కున్నాం. కలిస్తే అప్పుడు కోర్టులో కేసులు ఉన్నాయి, చూశారు. ఇప్పుడు కోర్టులో కేసులు ఉన్నాయేమో, రెండు మన గవర్నమెంట్ కాదు, కోర్టులో కేసులు క్లియర్ చేసుకుని రండి, మీకు 100% న్యాయం చేస్తున్నారు.
ఎవరు?
ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు అప్పుడు మా ఎంపీ, మా కాన్స్టిట్యున్సీకి మల్కాజ్గిరి.
మల్కాజ్గిరి.
కాన్స్టిట్యూషన్.
అయితే మేము అప్పుడు వెళ్ళి కలిసాం, కలిస్తే మీకు న్యాయం చేస్తా ఉన్నారు. ఇప్పుడు కేసులు లేవు. రెండు ఇప్పుడు సీఎం అయ్యారు కాబట్టి ఆ బేస్ మీద మేము ఇప్పుడు ఆయన వెళ్ళాం, మేము మా రిక్వెస్ట్ ఇచ్చాం. మరి సానుకూలంగా స్పందిస్తారని అనుకుంటున్నాం.
మీది ఎన్ని వందలు?
నా పేరు నాగభూషణం అండి. ఇది ఈ ల్యాండ్ వచ్చేసేసి మేడ్చల్ మల్కాజ్గిరి డిస్ట్రిక్ట్లోని కాప్రా విలేజ్లో వంపుగూడలో ఉంటుందండి. ఇది మొత్తము 62 ఎకరాలు, దాదాపు 62 ఎకరాల్లో
బయట
607 ప్లాట్లు ఉన్నాయి. దాంట్లో దాదాపు ఒక 150 వరకు అతను కొనుక్కున్నా అంటున్నాడు. అది ఎంతవరకు అనేది మాకు ఇంతవరకు తెలియదు. మిగతా 550 మంది మా ప్లాట్ ఓనర్స్ను ఆ ప్లాట్లోకి రానియకుండా అక్కడ ప్రైవేట్ సెక్యూరిటీ అని చెప్పేసేసి గూండాలను పెట్టేసి మా ప్లాట్ ఓనర్స్ ఎవరైతే అక్కడికి వెళ్తారో అక్కడ వెళ్ళే వాళ్ళను బెదిరిస్తూ ఈ ప్లాట్లు మీవి కావు, మీరు ఇక్కడికి వచ్చేసేస్తే మిమ్మల్ని చంపేసేస్తాము అని చాలా ఇబ్బందులు పెడుతున్నాడు. ఒక ప్రజాప్రతినిధిగా ఉన్నటువంటి ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ రావు గారే ఇలాంటి దౌర్జన్యాలకు పాల్పడుతుంటే సామాన్య ప్రజలకు మాకు ఎవరు దిక్కు? కాబట్టి మేము మన ముఖ్యమంత్రి గారికి, రేవంత్ రెడ్డి గారికి మా ఇబ్బందులు, మా ఈ ప్రాబ్లాన్ని మేము ఆల్రెడీ ఇంతకుముందు ఎంపీగా ఉన్నప్పుడు చెప్పాము. ఇప్పుడు కూడా ఆయన దృష్టికి తీసుకొస్తే మాకు సరైన న్యాయం చేస్తారని చెప్పేసి మేము అనుకుంటున్నాము. ఈ మన ఈ ప్రేమ్ సాగర్ రావే కాదు, మిగతా నా రిక్వెస్ట్ ఏంటంటే మిగతా ఏ ప్రజాప్రతినిధి అయినా ప్రజలకు న్యాయం చేయాలి. ప్రజాప్రతినిధి ఉన్నప్పుడు ప్రజలకు ఏమైనా న్యాయం చేయాలి, కానీ ఇలాంటి భూ కబ్జాలకు పాల్పడుతూ ప్రజలను ఇబ్బంది పెట్టేస్తుంటే చాలా ఇబ్బందిగా ఉంటుంది. దయచేసి ఇప్పటికైనా మా ముఖ్యమంత్రి గారు స్పందించి ఈ న్యాయం ఎవరికైతే మా కానీ కాదు ఎవరికి న్యాయం ఉంటే వాళ్ళకు ఈ ప్లాట్లు ఇప్పియగలరని మీ వీడియో ద్వారా మేము కోరుకుంటున్నాం.
ఇది కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేనే కాదు, ఏ ప్రజాప్రతినిధి అయినా ఇలాంటి కబ్జా కోరల్లో ఉండి ఆ కబంధాస్తాలు ఉంచుకొని మాలాంటి పేదలకు అన్యాయం చేస్తున్నటువంటి వాళ్ళను సీఎం రేవంత్ రెడ్డి పట్టించుకొని వీళ్ళందరి మీద యొక్క విచారణ చేపించాలి. ఎవరికి న్యాయం అంటే వాళ్ళకు ఆ ల్యాండ్ని ఇవ్వాలంటూ కూడా మంచిర్యాల జిల్లాకు సంబంధించినటువంటి కృష్ణా కాలనీ వాసులు చెప్తా ఉన్నారు. చూద్దాం, ఇది ఇప్పటి నుండి కాదు, ఎప్పటి నుండో జరుగుతున్నటువంటి ఇష్యూ. అదే అప్పటి నుండి ప్రేమ్ సాగర్ రావే ఇబ్బంది పెడుతున్నాడు. ఈ మధ్య ఎమ్మెల్యే అయిన తర్వాత ఇంకా మరికొంత ఇబ్బందిగా మార్చే ప్రయత్నం చేస్తున్నారు. పోలీస్ అధికారులు కూడా ఆయనకే ఒత్తాసు పలుకుతున్నారు. ఇక పోలీస్ అధికారులు కూడా మీదే ల్యాండ్, కాకపోతే ఇల్లీగల్గా మేము ఏం చేయలేము, పైనుంచి ప్రెజర్ ఉందంటూ కూడా చేతులు దులుపుకునే ప్రయత్నం చేస్తున్నారని వాళ్ళ మాటల్లో విన్నాం కదా. రైట్, కెమెరామ్యాన్ శ్రీనివాస్తో ఉదయ్ కిరణ్, YRTV Hyderabad.